గిరిజన గురుకులంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ టీచర్ల యూనియన్ సమ్మె రోజురోజుకు ఉధృతంగా కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఐటీడీఏ, కలెక్టర్ కార్యాలయాలు వంటావార్పు కార్యక్రమాల పిలుపులో భాగంగా నెల్లూరు ఐటీడీఏ కార్యాలయం ఎదుట గిరిజన గురుకులాల టీచర్లు వంటావార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. కొండాయిపాలెం గేటు సెంటర్ వద్దనున్న సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ప్రాజెక్టు అధికారి కార్యాలయం ఎదుట కట్టెల పొయ్యి మీద టీచర్లు వంటావార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం నాయకత్వం మద్దతు తెలిపారు. గురువుల పట్ల ప్రభుత్వానికి నిర్లక్ష్య ధోరణి తగదు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి బత్తుల కృష్ణయ్య, గురుకులం టీచర్స్ జిల్లా అధ్యక్షులు తారా, జిల్లా నాయకులు కిషోర్ మాట్లాడారు. తక్షణమే టీచర్ల సమస్య పరిష్కారానికి ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రోజురోజుకి ఆందోళన మరింత ఉధృతం చేస్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, నాయకులు మాలకొండయ్య, గురుకులం టీచర్స్ యూనియన్ నాయకులు కెవి రమణ, కృష్ణ, సునీల్, ప్రదీప్, భరత్, కళ్యాణి, రాజ్యలక్ష్మి, సుబ్బలక్ష్మి, దిల్షాద్, ఏజాస్, కోట శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో కావలిలో పనిచేస్తున్నాను టీజీటీ తెలుగు టీచర్గా. మేము 36 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క శాంతియుత మార్గంలో, గాంధీ మార్గంలో నిరసనలు అనేటటువంటివి తెలియజేస్తున్నాము. మేము స్కూల్లో ప్రిన్సిపాల్కి కానీ ప్రభుత్వానికి కానీ మేము వ్యతిరేకం కాదు. మేము 10-15 సంవత్సరాల నుంచి విధులు తూచా తప్పకుండా నిర్వహిస్తున్నాము. TGT, PGT, JL, PD, art and craft టీచర్లుగా విధులు నిర్వహిస్తున్నాము. మేము ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు వర్క్ చేస్తాము. మా జీతాలు 9,500 నుంచి క్యాడర్ వైజ్గా 18,000 దాకా ఉన్నాయి. కాబట్టి మేము దాదాపు రోజులో 12-13 గంటలు అనేటటువంటివి మేము పనిచేస్తాము. అదే మా యొక్క డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, మా విద్యాశాఖ మంత్రి గారు, అదేవిధంగా మా గిరిజన శాఖ మంత్రి గారు, 10 రోజులు అంటారు. మా యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ గారు 3 రోజులు అంటారు. మా సెక్రటరీ మేడం గారు 4 రోజుల్లో మీ పని పూర్తవుతుందని అంటారు. చాలీ చాలినటువంటి వేతనాలతో మేము సంవత్సరాల తరబడి మేము విద్యను అనేటటువంటివి బోధిస్తూ ఉన్నాము. మేము ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1600 కుటుంబాలు రోడ్లు పడ్డాయి.
సో రోడ్లు బాగు చేసుకోవడంతో పాటు మా జీవితాలు కూడా బాగు చేయాలని చెప్పేసి మీ యొక్క పాదపద్మాలకు, మా యొక్క డిప్యూటీ సీఎం పాదపద్మాలకు, మా విద్యాశాఖ మంత్రి పాదపద్మాలకు, మా ఆడపడుచు గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణి మేడం గారి పాదపద్మాలకు, మా సెక్రటరీ మేడం పాదపద్మాలకు నమస్కరిస్తూ మాకు న్యాయం చేయమని చెప్పి, తగిన వేతనాలు చెల్లించమని చెప్పి, ఈ యొక్క చాలీ చాలని జీతాలతో మా కుటుంబాలను మేము నెట్టుకు రాలేమని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాము. మీరు వెంటనే స్పందించి మమ్మల్ని కనికరించి ఇప్పటికైనా సరే మా కష్టాన్ని గుర్తించి మాకు జీతాలు పెంచాలా. ఈ యొక్క డిఎస్సికి మేము వ్యతిరేకం కాదు. మా యొక్క 1143 పోస్టులు డిఎస్సిలో కలపడం వల్ల మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వాటిని మినహాయించి ఇన్ని సంవత్సరాలుగా మేము ఈ గిరిజన గురుకులాన్ని నమ్ముకొని పనిచేస్తున్నాం కాబట్టి మా కాంట్రాక్ట్ని కల్పించవలసిందిగా వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.
రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన గురుకుల పాఠశాల సంక్షేమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్లు గత 36 రోజుల నుంచి నిరవధికంగా సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. కానీ ఇన్ని రోజులు చేస్తున్నప్పుడు కూడా ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ, విద్యాశాఖ మంత్రి కానీ, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి కానీ స్పందించకపోవడం చాలా విచారకరము. ఎందుకంటే వాళ్ళు సాలీసాలని జీతాలుతో పనిచేయాలంటే ఎవరికి కూడా సాధ్యం కాదు. అట్టడుగునున్నటువంటి గిరిజన బిడ్డలకు ఈరోజు చదువు చెప్పేదానికి గురువులుగా వచ్చినటువంటి వాళ్ళను ఈరోజు ఇబ్బందులకు గురి చేయడం చాలా అన్యాయము. అందుకని ఈరోజు వాళ్ళు అవుట్సోర్సింగ్లోనే పనిచేస్తున్నారు. కనీసం కాంట్రాక్టర్ కూడా లేదు. కాంట్రాక్టర్ పద్ధతిలో కూడా ఇవ్వకుండా అవుట్సోర్సింగ్ పద్ధతిలో పెట్టి వాళ్ళని ఎప్పుడైనా తీసేయచ్చు, ఎప్పుడైనా ఉంచవచ్చు. కానీ గత 15 సంవత్సరాల నుంచి ఆ గురుకుల పాఠశాలనే నమ్ముకొని పనిచేస్తున్నటువంటి టీచర్లు జీతాలు లేక అల్లాడుతూ ఉండడం చాలా శోచనీయం. ఇటీవల అసెంబ్లీ కూడా జరిగింది. అసెంబ్లీలో కూడా కనీసం చర్చకు మాత్రం కూడా జరపలా. చాలా సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే అసెంబ్లీ జరిగేది ఇక్కడ అన్ని రకాల సమస్యల మీద చర్చలు జరుగుతాయి. విద్యాశాఖలో కానీ ఇతర సమస్యల మీద కానీ చర్చలు జరుగుతాయి. కానీ 36 రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్లు చేస్తూ ఉంటే కనీసం పట్టి పట్టినట్టు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితులు ఈరోజు గిరిజన గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు ఈరోజు ఐటీడీఏ ఆఫీస్ దగ్గర ఈరోజు వంట వార్పు చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. అనేక రకాలుగా అనేక దఫాలుగా ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పటికైనా స్పందించాలని చెప్పి స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను, స్వచ్ఛంద సంస్థలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి CPM party Nellore rural committee, జిల్లా కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఇప్పటికైనా ఆ విధంగానే స్పందించి చేయకపోతే, వాళ్ళకి న్యాయం చేయకపోతే అవుట్సోర్సింగ్ ఎత్తేసి కాంట్రాక్ట్ పద్ధతి కానీ పర్మనెంట్ కానీ వాళ్ళు చేయకపోతే పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ కానీ ఇతర వామపక్ష పార్టీలను కలుపుకొని, రాజకీయ పార్టీలను కలుపుకొని ఆందోళన చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.